అరే ఇన్నేళ్ళు కుక్కలాగా పనిచేసి ఆఫర్ కొట్టుకున్నా నేను.
పెళ్ళి ఆఫరా?
అది నాకు ఆఫరే.
రే కార్తిక్, మళ్ళీ స్టార్ట్ చేయకరా ప్లీజ్.
అరే నేను ఆ పెళ్లి చేసుకుంటే నాకు యూఎస్లో జాబ్ వస్తుంది రా, ప్రమోషన్ వస్తుంది, క్లబ్ ఓనర్ అయితే నేను డాలర్స్లో సంపాదిస్తా నేను. అది నాకు ఆఫరే. అరే నేను మళ్ళీ బేవార్స్గా తిరిగి నా లైఫ్ స్పాయిల్ చేసుకోలేను రా.
అరే అయినా ఇంకెంతనే ఎతుకుతాం రా. హోటల్ మొత్తం 5 సార్లు ఎతికాం, హైదరాబాద్కి కూడా కాల్ చేసాం, ఇంకా అది పోయినట్టే ఉంది.
అరే పోతే నేను కొడతారా ఫస్ట్. ఆ రింగ్ ఎతకాల్సిందే, గోవా మొత్తం ఎతకాల్సిందే. Hello sir,
Morning Karthik.
morning sir. Sir నేను వర్క్ రావడానికి కొంచెం 3 days late అవుతుంది, కొంచెం ప్రీ ఎంగేజ్మెంట్ వర్క్ అంతే.
Oh no problem, no problem boy. Every dog has his day. Joke రా.
Yes sir, good one sir, nice one sir. నా రిలేటివ్స్ అందరూ ఆ రింగ్ చూస్తున్నారు, everyone's talking about it.
మాట్లాడుకోమను, మాట్లాడుకొని. But don't let them touch it. Sign పోతుందిరా. It's very very delicate, జాగ్రత్త.
మీరు ఆ రింగ్ ఎక్కడ కొన్నారో గుర్తుందో? అందరు అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నారో అని.
అది ఫౌంటైన్ సంథింగ్, మొత్తం గోల్డెన్ షాప్.
అన్ని బంగారం లైట్లు పెట్టినరా, జేమ్స్ బాండ్ సినిమాలాగా.
Looking for something?
Yeah, do you have this ring by any chance?
ఇదేనా అది?
Same ఉందిరా.
Yeah, it's the same.
How much is it?
About 5 lakhs change.
Karthik, breathe in రా, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్. లవంగం తీసుకుంటావా? లవంగం.
Cash or card?
We accept both.
5 lakhs. 5 lakhs నీ అమ్మ, ఎక్కడి నుంచి తేవాలరా నీ డబ్బులు?
అరే నేను ఒక ప్లాన్ చెప్పనా? అందరం కలిసి పుల్లింగ్ చేద్దాం. నా దగ్గర మరీ 5 lakhs దాకా లేవు కానీ ఒక 20,000 దాకా ఉన్నాయి. మన వివేక్ గడు ఎలానో పెద్ద కార్పొరేట్ కంపెనీలో జాబ్ కదా, ఆడ ఒక 1-2 lakhs arrange చేస్తాడు. ఏమంటారా?
1-2 lakhs? నిన్న బార్లో కార్డులన్నీ డిక్లైన్ అయినాయి.
నా జాబ్ 11 months అవుతుంది.
అరే నువ్వు జాయిన్ అయ్యే 1 year అవుతుంది కదరా.
ఆఫీస్లో ఆల్కహాల్ తాగుతుంటే పట్టుకొని ఫస్ట్ మంత్లోనే తీసేసారు.
క్యాండిడేట్ రా ఈడు.
Crazy fellow.
రేయ్, కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి, మనం గోవాలో ఉన్నాం.
ఉన్న డబ్బులన్నీ పూలింగ్ చేసి పత్తాలాడదాం. వన్ నైట్లో ట్రిపుల్ చేస్తా, 2 నైట్స్లో 5 lakhs సంపాదించవచ్చు. ప్రాక్టికల్ ప్లాన్, ఏమంటారు?
ఈ అప్ప నువ్వు నీ మొహం.
ఇదంటే practical plan.
Goa short film festival
Participate and win 6 lakhs. Enter now, calling all the film makers.
నమ్మేటట్టుందా?
ఎన్ని చిట్టీలు మినీ జీరోకి చేయించినారా నేను? ఎన్ని హాల్ టికెట్స్ ఫోటోషాప్ చేయించిన? ఎవడైనా ఎప్పుడైనా పట్టుకున్నాడా మన్ని? ఈ ఐడి కార్డ్స్ తీసుకెళ్తే మనకి ఏ కాలేజ్లో అడ్మిషన్ రెడీరా.
Almost real.
అసలు యూత్ లాగా ఉన్నామారా మనం?
నేనైతున్నారా? వివేకాన్ని చూసినావా? జూ నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళ ఉన్నాడు.
నువ్వు కూడా అంత యూత్గా లేవు, అందరూ జూ నుంచి పారిపోయినట్టే ఉన్నారు.
This is the Goa Short Film Festival. Such a huge response. All right, by a show of hands, show me how many of you guys are directors in the crowd.
ఏమన్నా అందరు తెల్లోలే ఉన్నారు, ఎన్జిఓ ఫీల్ వస్తుంది.
ఇంటర్నేషనల్ ఫెస్ట్ అంటే అది చూడు ఎలా ఉన్నారు అసలు.
Please, guys, remember to work on the genre that you pick from the hat that we give you. So the first team up is Kanya Rasi.
మళ్ళా చిచ్చేంద్రా.
Hi, what's your name?
Satvik.
Satvik, pick one.
అరే నీకు నచ్చినట్టు తీసి పెట్టుకోవడానికి నీ పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఆరా ఇక్కడ?
ఛాన్స్ లేదు.
రే రే రే, మీరు మళ్ళీ మొదలు పెట్టకండి రా ప్లీజ్.
రే ఆపు, నువ్వు ఆపు.
Hey, we got romance.
The team Kanya Rasi gets romance, and all the best.
Kaushik చెప్పరా నువ్వేనా?
నా గోపిక లేదురా.
రే నీ ప్రాబ్లం ఏందిరా?
అరే నేను లవ్ స్టోరీ రాయరా కార్తిక్, నన్ను అడగకు.
ఎందుకు బే?
అరే అది వదిలిపోయినప్పుడు నుండి ఒక్క ముక్కు వస్తలేదురా బ్రెయిన్కి రాద్దామంటే. అరే లవ్ స్టోరీ రాయాలంటే కొంచెమన్నా ఇన్స్పిరేషన్ ఉండాలిరా లైఫ్లో. ఒకరోజు పెన్ను పట్టుకొని రాద్దామని కూర్చున్నా, ఒక్క ముక్కు వస్తే అడుగు.
రే ఇంకెన్ని రోజులు రా,
నాతో కాదురా లవ్ స్టోరీ రాసుడు, ప్లీజ్ don't ask me.
ఇంకెన్ని రోజులని ఇట్లా చేస్తావు బే? రే ఇది పోతే నా ఇల్లు యుఎస్.
అరే చెప్తున్నా మళ్ళా స్టార్ట్ చేయకు, చెప్పుడు చాలా ఈజీ. నువ్వు నీ అడ్డమైన సలహాలు ఇయ్యకు కార్తిక్, చెప్తున్నా.
రే అర్థం చేసుకోరా, ఇది పోతే నా ఇల్లు పోతుంది, ఆ యుఎస్ జాబ్ పోతుంది, నాకు ఇంకేం మిగిలదురా. ఇన్ని నువ్వు కష్టపడింది అంతా పోతుంది.
అరే నీకు పెళ్లి కావాలా, లేకపోతే ఆ పిల్ల కావాలా, లేకపోతే ఆ యుఎస్ వీసా కావాలా, ఏం కావాలి నీకు చెప్పురా. అరే నీకేం కావాలి చెప్పురా ఇప్పుడు నాకు. కూసో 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 కూసోను కూసో నువ్వు కూసో, నీకేం కావాలి చెప్పు నాకు.
ఇస్తావు
అస్సలు ఏమన్నా క్లారిటీ ఉందారా?
ఉప్పు మాట్లాడరా, పిచ్చోళ్ళలాగా మాట్లాడుతున్నాడు.
అరే వివేక్, ఇది చూడు, నేను ఒకటి చెప్తా వింటావా? నా ఓన్ వర్డ్స్లో చెప్తా విను. అరే ఇప్పుడు నువ్వు బండి తోలేటప్పుడు కింద పడ్డావు అనుకో, ఏం చేస్తావు? ఏం చేస్తావు? సైలెంట్గా లేచి దెబ్బల గంటను మట్టంతా దులిపేసుకొని మళ్ళీ ఎక్కి బండి తోలుతావు. ఇదే చూడు, అంతేనా కదా?
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం కాలేదు. ఎలా ఇచ్చా? సరే, ఇంత ఫుడ్ సంగతి ఏంది?
Most important question, food bed ఎక్కడ?
రండ్రా, నాకు మంచి 5 స్టార్ హోటల్ తెలుసు, తీసుకెళ్తా అందరినీ.
ఏ షాక్ లో బియర్ తాగిపోదాం, అక్కడైతే ఖర్చు ఎక్కువ అవుతుంది.
అరే ఇవాళ ట్యూస్డే కూడా కాదు, పిచ్చి పిచ్చిగా తాగుతా.
అవును, అందరికీ సెపరేట్ రూమ్స్ తీసుకోవాలా, ఒకటే రూమ్ తీసుకోవాలా?
సెపరేట్ సెపరేట్, కంఫర్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ.
నా కంఫర్ట్ కి డీలక్స్.
నేనైతే వివేక్ గారితో పడుకొని రా.
మజాక్ చేస్తుండేనారా నువ్వు? ఇంకా నిజం చెప్తున్నాను, ఎంత ఫీల్ అయిపోయినా. అరే ఇట్లాంటి మజాకులు ఇంకొకసారి ఏకరా నువ్వు.
అరే మన దగ్గర ఉన్న డబ్బులకి 5 స్టార్ హోటల్, డీలక్స్ రూమ్, అసలు దిమాక్ ఉందారా మీ అందరికి?
నాకైతే ఓకే.
అరే సగం జీవితం కారులోనే గడిపెట్టాడు, నీదే ఉందిరా, పోయి డిక్కీలో పడుకోబా.
చంప వాసిపోతుంది.
ఓకే.
నాకు ఫస్ట్ సీట్.
ఏ నోరు మీరా నువ్వు. రే మీరేం వీక్కుంటారో వీక్కోండి, నేను మాత్రం మీ కార్లో వంటలేను, అర్థమైందా? అరే ఏం పాటలు రా ఇవి, లిఫ్ట్ లో మ్యూజిక్ ఇంటర్నెట్ ఉంది బే.
ఈడిఎం.
అరే మెలడీ ఏదైనా పెట్టు బే.
అవునా? అయితే బయట పోయి పడుకోపో.
ఛ, నీ అమ్మ ఏం టార్చర్ రే.
ఏమైందిరా?
కూపన్స్ రే, ఆ ఏంజిల్ ఇచ్చింది కదరా ఇక్కడ ఫ్రీ పార్టీ అని, కూపన్ బే.
ఏమో నాకేం గుర్తులేదు.
ఏ ఛత్, నీకు గుర్తుంటే, నీకు అసలు మెమరీ ఉండి ఏడిస్తే నువ్వు ఆ రింగు పోగొట్టుకుంటావా? మనం ఇట్లా టైటానిక్ కార్ సీన్ లెక్క ఈడ ఎరుక్కుంటూ పడుకుంటామా? అరే ఉప్పి, ఆ కూపన్స్ పోయినాయని చెప్పకరా.
అరే నా రింగు పోతే కొంచెం కూడా ఫికర్ లేదు, కానీ ఆ తొక్కలో కూపన్స్ కోసం ఇంతనారా?
అరే ఫ్రీ ఫ్రీ పార్టీ రా. అరే మనిషి ఏం మనిషి రాయుడు.
I have them. ఇంకో
తీరా బండి రాసిండ్రా మనోడు, మంచి స్టోరీ రాసిండు. ఉప్పి
అవతల
నీకు స్టార్టింగ్ ప్రాబ్లమే కానీ బాగానే రాస్తావురా.
బజాజ్ స్కూటర్లో అంటాడు రా మనోడు.
రే, అమ్మాయి వదిలేసిపోయిందని వీడు డిప్రెషన్లోకి పోయిందని ఇంకెవడన్నా ఒక్కసారి చెప్తే చెప్పు తీసుకొని కొడతా.
షూతో కొట్టు.
సరే, స్క్రిప్ట్ రాసుడు అయిపోయింది, ఇప్పుడు ప్రేమ చిట్టీలు రాస్తున్నావురా.
ఏం చేస్తున్నావురా?
రే, పనికొచ్చే పనులు చేద్దాంరా. షార్ట్ ఫిల్మ్ ఎగ్జిక్యూషన్ ఎట్లా చెప్పండి.
మనకి ఏమేమి కావాలి? 5D lens kit, lights, audio మొత్తం కలిపి 25Kలో అయిపోతుంది నాకు తెలిసి.
అంత అయితే మనం నిల్లైపోతాం రా.
రేయ్, ఇన్వెస్ట్మెంట్ అనుకొని పెడదాం. కాంపిటీషన్లో విన్ అయితే ఎట్లన్నా డబ్బులు వస్తాయి కదా.
అంతా మీ దయా ఇంకా మూడు సార్.
అవునవును.
Beautiful story. This is Dasha. తను ఇక్కడనే ఉంటుంది.
హాయ్ దశ.
మీరందరూ ఇక్కడికి వస్తారని అస్సలు అనుకోలేదు.
Would you guys like to join us?
Would love to.
ఆ ఎక్స్పెన్సివ్ సఫైర్ రింగ్ కోసం
షార్ట్ ఫిల్మ్ చేసి విన్ అయి ఆ డబ్బులతో
కార్తిక్ ఫ్యూచర్ సెట్ చేస్తున్నావు అనమాట. సో
కార్లో నైట్ అవుట్ ఎలా అయింది? నిద్ర పట్టిందా?
మేము డైరెక్ట్ ఇక్కడికే వచ్చాము. రేపు మార్నింగ్ చెప్తా ఎలా అయింది.
Don't worry, దశాకి ఇక్కడ ఇల్లుంది. If you guys want, you can actually stay there.
Absolutely no problem, as long as she can play music for your short film.
మీకేం ప్రాబ్లం లేదంటే నాకేం ప్రాబ్లం లేదు.
ట్రై చేస్తా. అయినా మీకు పెద్ద ఆప్షన్స్ కూడా లేవు.
అమ్మయ్యా, మ్యూజిక్ డైరెక్టర్ కన్ఫర్మ్.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్. నవ్వకరా.
Hey, I love this song. Come, let's go dance. Come.
మావాడా మబ్బుగాడు సచ్చినా డాన్స్ చేయడు.
Get up.
I can't dance.
Let's go. Come, get up.
I can't dance.
Get up. Let's go dance.
I really can't dance.
Welcome home. You okay?
Thank you guys.
You sure? Ask if you need anything, okay?
మావాడి పరిస్థితి ఏంటి?